కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈనాటికి కరెక్ట్గా 12 నెలలు పూర్తవుతుంది ఈ రోజుతో. చంద్రబాబు గారు 2023 నుంచి ఎన్నికల వరకు విపరీతమైన హామీలు, అంటే అన్ని వర్గాల వారికి ఎక్కడ పడితే అక్కడ అన్ని విషయాలపైన హామీలు ఇచ్చుకుంటూ అధికారంలోకి రావడం మనందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా 3 సార్లు సొంతంగా ఎన్నికలు నిర్వహించుకొని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా కావడం గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రజలను మోసం చేసే విధంగా పరిపాలన ఒక పక్క సాగిస్తున్నాడు. మనందరికీ బాగా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని హామీలు ఇవ్వడం జరిగింది. ప్రజలను ఎప్పటికప్పుడు మోసం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈ సూపర్ 6 కార్యక్రమం వచ్చింది. మనం గతంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అనే పథకాలను ప్రజలకు అందిస్తూ ఉంటే ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, అప్పుల పాలైపోయింది, 14 లక్షల కోట్లు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని విస్తృతంగా దుష్ప్రచారం చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళిన చంద్రబాబే సూపర్ 6 అనే కార్యక్రమాన్ని అనౌన్స్ చేసి అధికారంలోకి రావడం. ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇది అమలు జరిపేదానికి చాలా కష్టము, నేను కొత్తగా హామీలు ఇచ్చే పరిస్థితి లేదు, ఉన్న హామీలను బలోపేతం చేస్తాను, నా మీద నమ్మకం ఉంటే ఓటేయమని అడిగిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్యలో ఇచ్చిన హామీలనే పూర్తి స్థాయిలో నెరవేర్చలేని పరిస్థితి. అప్పట్లో ఇచ్చిన హామీ ప్రధానంగా రైతులకు సంబంధించి 4, 5 విడతల రుణమాఫీని పూర్తిగా మర్చిపోవడం. అంటే ఆయనకు రోజు రోజుకు మతిమరుపు ఎక్కువైతుంది అనేది అందరికీ మనకు కూడా అర్థమవుతూ ఉంది. అయినా కూడా అంత పెద్ద వ్యవస్థ తెలుగుదేశం పార్టీకి ఉంటే మళ్ళా కూటమి ఒక పక్క పవన్ కళ్యాణ్ కానీ ఇంకో పక్క బీజేపీ కానీ ఉంటే ఈయన గతంలో ఇచ్చిన హామీల గురించి కనీసం ప్రజలకు సమాధానం చెప్పే పరిస్థితులు కూడా లేదే. కొత్తగా ఇచ్చిన హామీలు అమలు జరుపుతామని చెప్పి మోసం చేయడం. ఈరోజు ప్రజలు ఒక సంవత్సరం కాలం పాటు పూర్తి స్థాయిలో ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఉంటే, పిల్లలకు చదువులు చెప్పించుకోలేని పరిస్థితి, వాళ్లకు కావాల్సినటివి తీసివ్వలేని పరిస్థితి. ఆ రోజు 15,000 జగన్మోహన్ రెడ్డి గారు వేస్తూ ఉంటే నేను ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు కూడా వేస్తా అని చెప్పడం జరిగింది. ఈరోజు ఆయన ఒక జీవో రిలీజ్ చేసి 67 లక్షల మందికి అమ్మ తల్లికి వందనం కార్యక్రమం ఇస్తున్నాను అని చెప్పి జీవో విడుదల చేయడం జరిగింది. నేను అడుగుతున్నాను, పోయిన సంవత్సరంలో ఆ డబ్బులు ఎందుకు గాను జమ చేయలేదు 2 సంవత్సరాలు కలిపి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా. అంటే ఒక్క సంవత్సర కాలం పూర్తిగా మీరు మోసం చేసినట్ట కాదా? ఏ రకంగా ఈరోజు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నారు మీరు? రాష్ట్రం ఉందా, కేవలం అమరావతినేనా? ఈ రాష్ట్రంలో 13 ఉమ్మడి జిల్లాలు ఉంటే కేవలం అమరావతి ఒక్కటే కనపడుతుంది తప్పనిచ్చి నీకు అక్కడ 50,000 కోట్ల రూపాయల టెండర్లు పిలిచి అక్కర్లేని రోడ్లు, ఎప్పుడో ఉపయోగానికి వచ్చి అవసరమయ్యే రోడ్లు అయ్యి ఈ రోజుకి ఈ రోజుకి కాదు, రాబోయే 10 సంవత్సరాల్లో కూడా అంత ఉపయోగకరంగా ఉండదు. 2-3 జనరేషన్స్ వెళ్ళిపోతాయి. అభివృద్ధికి నోచుకోకుండా రాష్ట్రంలో ఉన్న మిగతా జిల్లాలన్నీ కూడా దెబ్బతింటాయి. ఇవన్నీ కూడా ఆలోచన చేయకుండా ఒక కసితో, కక్షతో, ఈ రాష్ట్ర ప్రజలపైన కక్షతో, వైఎస్ఆర్సీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో ఈరోజు ఏదో సాధించాలా అమరావతిలో, నేనేదో చేస్తాను అని చెప్పి 50,000 కోట్లతో టెండర్లు పిలిచడం మీ కడప కనపడదా?